నమస్తే ఫ్రెండ్స్, టేస్టీగా హెల్తీగా రాగి పిండితో వడియాలు చేయబోతున్నా. రాగి పిండి వడియాలు చేయడం కోసం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు రాగిపిండి వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఈ రెండు బాగా మిక్స్ చేసుకుని రెండు కప్పులు వాటర్ వేసుకుని ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఏడు కప్పులు వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. మిక్సీ జాలర్ తీసి ఒక ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరిగించుకున్న వాటర్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు వేసుకుని బాగా మరిగించుకోవాలి. మిక్స్ చేసి పెట్టుకున్న రాగిపిండిని వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈ రాగిపిండి ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి వడియాలైతే. ఇప్పుడైతే వడియాలు పెట్టేసుకోవాలి. రాగిపిండి వడియాలైతే ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక రోజంతా ఆరనివ్వాలి. చూడండి, ఒక రోజుకే ఫుల్గా ఆరిపోయాయి రాగిపిండి వడియాలైతే. ఈ క్లాత్ వెనక్కి తిప్పుకుని కొద్దిగా వాటర్ జల్లుకుని ఈ వడియాలన్నీ తీసేసుకుని మళ్ళీ ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకోవాలి. రాగిపిండి వడియాలైతే రెడీ అయిపోయి ఇవన్నీ డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి.